రైతులందరికీ నమస్కారం. మనం వచ్చేసి కడప జిల్లా పెద్దముడియం మండలం సుద్దపల్లె గ్రామంలో ఉన్నాము.
మండలం.
మనం వచ్చేసి ఈ రైతన్నకు వచ్చేసి అన్న పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి. అన్నకు వచ్చేసి బెస్ట్ 2741 అనే వెరైటీ ఇచ్చాము. మొలక నాటినప్పటి నుంచి ఈ దశ వరకు ఏ విధంగా ఉంది అనేది అన్న మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న ప్రవీణ్ అన్న.
నమస్కారం.
అదేనా బెస్ట్ 2741 మొలక శాతం ఎట్టుందినా?
మొలక బాగానే ఉంది.
పెరుగుదలనా?
పెరుగుదల బాగుంది.
ఏమన్నా చీడపీడలు అట్లా తట్టుకుంటుందా?
ఏమైనా తట్టుకుంటుంది.
ఎండు తెగులు ఇండు తెగులు ఏమైనా పడిందా?
ఎండు తెగులు ఏం పడలే.
ఏం లేదు.
సంవత్సరానికి అదే వానకారే వేసేది కాబట్టి ఒకసారే కాబట్టి ఏం రాదు.
ఇది ఎన్నోసారి అన్న మొక్కజొన్న వేయడం?
ఇది మూడోసారి.
మూడోసారి. ఈ అందాజు
అంటే వరుసకు కాదు.
మూడోసారి వేయడం. అదేనా ఈ రకం కంకులు మొత్తం చేలో ఏడ చూసినా సమానంగా ఉన్నాయా? ఇవి వచ్చేసి మనకు 14 లేదా 16 వస్తాయినా?
సమానంగానే ఉంది. 16.
14 16 రావడం వల్ల పైకి వచ్చేసి మనకు 46 వస్తాయి, 45 43 వస్తాయి.
43 వరకు ఉన్నాయి మాకు.
రావడం వల్ల మనకు గింజ అనేది పలక ఎక్కువ ఉంటుంది. పలక ఎక్కువ ఉండడం వల్ల కలర్ కూడా ఉంటుంది. అందుకు గింజ అవటం వస్తుందనా. ఈ రకం కలర్ బాగుండడం వల్ల మార్కెట్లో మనం ఎగుమతి చేయడానికి కూడా బాగుంటుంది. అదినా ఈ రకం సైల్డ్ రకం. ఈ వెరైటీ వచ్చేసి మనకు అంటే అట మరీ ఎక్కువ పెరగదు, తక్కువ పెరగదు, గాలి పడకుండా అనుకూలంగా కూడా ఉంటుందినా.
గాలి కూడా పర్వాలే.
ఇది అదినా ఈ రకం వచ్చేసి మనకు విజయలక్ష్మి సీడ్స్ ఆళ్లగడ్డ మరియు బనగానపల్లిలో దొరుకుతుంది. బెస్ట్ 2741 అనే రకం ఇది. Only Vijayalakshmi Allagadda seeds, Vijayalakshmi seeds Allagadda and Banaganapalli అన్నకు వచ్చేసి మనం ఇచ్చాము. నా ఇది వేరే రైతు ఎవరైనా ఈ రకం వేయాలనుకుంటే నీ మాటలు ఏం చెప్పగలవు రైతుకు? సజెషన్ వేసుకో.
ఈ ఫస్ట్ 30 రోజుల వరకు నీళ్ళకు కూడా అనుకుంటుంది. విత్తనం రకం అయితే గిన నీళ్ళు లేకుంటే గిన ఒక 5-6 రోజులు ఆనుకోగలదు.
బెట్టును కూడా తట్టుకోగలదు.
బెట్టును కూడా తట్టుకోగలుగుతుంది.
ఈ రకం ఏ రైతన్నా వేయాలనుకుంటే మీరు ఏం చెప్పగలరన్నా నీ మాటలో?
ఇదైతే బెస్ట్ 2741 బెస్ట్ బాగుంటుంది రైతుకు అనుకూలంగా, నల్ల పొలానికి కానీ
వేసుకోవచ్చు అని వేసుకోవచ్చా? ఈ రకం వేసుకోవచ్చా ఏరే వాళ్ళు?
వేసుకోవచ్చు.
అది నా మంచి దిగుబడి కావాలంటే బెస్ట్ 2741 వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
కావాలంటే దిగుబడి కూడా మనకు ఇప్పుడు అందాజు ఎన్ని రావచ్చు అనుకుంటా ఉన్నా?
దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. 36 కాకుండా వర్షాకాలం 35, 36.
36 అన్న మాటలో. అంటే మామూలుగా అన్న ఎగ్జాక్ట్లీ చెప్పలేడు, పొలం మీద 36 రావచ్చు అని అన్న అంటున్నాడు. అన్న నెంబర్ ఒకసారి చెప్తాడు. అన్న నీ నెంబర్ చెప్పునా?
9959485714.
Thank you నా.
16, 14, 16 ఉన్నాయా 14?
ఉంచుదాం లోపల పెట్టుకుంటా రెండు.
మీరు బాగాలేదు ఏదో.